అందరికీ జై భీమ్. రాష్ట్ర వ్యాప్తంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఎస్సీ జనసంఘాన్ని మరింత బలోపేతం చేయడానికి, అదేవిధంగా ఏ ప్రభుత్వాలు ఉన్నప్పటికీ, ఏ ప్రభుత్వాలు అమలు పరుస్తున్నప్పటికీ ఆ యొక్క ప్రభుత్వాల్లో మాత్రం మరీ ముఖ్యంగా ఎస్సీ ఎస్టీలే చాలా రకాలుగా ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఎస్సీ ఎస్టీలకి ఒక రక్షణ కవచంలా ఎస్సీ ఎస్టీలని ఎక్కడైనా సమస్య ఉంటే ఆ సమస్య పరిష్కారం కోసం, అదేవిధంగా ఎస్సీ సమస్యల్ని ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళడానికి కోసం ఎస్సీ జనసంఘం దాదాపు రెండు వేల పదిహేడు నుంచి కూడా ఇప్పటి వరకు అనునిత్య పని చేస్తానే వస్తూ ఉంది. మరీ ముఖ్యంగా కొత్తగా ఏర్పాటైనటువంటి తెలుగుదేశం ప్రభుత్వ హయాం మొదలైంది కాబట్టి ఎక్కడైనా ఏదైనా సమస్య ఉంటే, లేదా ఇబ్బందులు తలెత్తితే, లేదా ఏదైనా ప్రజలని లేదా ఎస్సీ సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడానికి ఎస్సీ జనసంఘం ఎల్లవేళలా ఖచ్చితంగా పనిచేస్తుందని తెలియజేస్తూ, ఈ ఎస్సీ జనసంఘాన్ని రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా కర్ణాటక స్టేట్లో కూడా మనం మరింత బలోపేతం చేయడానికి వచ్చే ఈ ఆదివారం నుంచి నూతనంగా కొన్ని కమిటీలు ఏర్పాటు చేయడానికి నిర్ణయం తీసుకున్నాం. అందులో భాగంగా ఎవరైనా జాతి ప్రయోజనాల కోసం కానీ, జాతి సమస్య పరిష్కారం కోసం కానీ వారి వంతుగా ముందుకొచ్చేసి ఎస్సీ జనసంఘంలో పనిచేయడానికి మేము ఎల్లవేళ కూడా ఆహ్వానం పలుకుతూ ఉన్నాం. అందులో భాగంగానే ఆదివారం రోజున నూతనంగా కొన్ని కమిటీలు ఏర్పాటు చేయడానికి ఎస్సీ జనసంఘ కమిటీ తీర్మానం చేయడం జరిగింది. మరీ ముఖ్యంగా ఏదైతే తెలుగుదేశం ప్రభుత్వానికి కొన్ని సూచనలు, డిమాండ్ ముందు ఉంచదలుచుకున్నాం. గత ఈ టర్ము కాకుండా పోయిన రెండు వేల పద్నాలుగు ముందు తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఎస్సీల కోసం ఎస్సీ కార్పొరేషన్ ద్వారాగా, ఎస్టీ కార్పొరేషన్ ద్వారాగా అనేక రకాలుగా సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టినటువంటి టీడీ ప్రభుత్వానికి మరీ అదే పథకాల్ని తిరిగి కొనసాగించాలని చెప్పేసి తెలుగుదేశం ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. వాటిలో మరీ ముఖ్యంగా ఎస్సీ జనసంఘం మొట్టమొదటి డిమాండ్ ఏంటంటే, అర్హత కలిగి నిరుపేద కుటుంబం ఎవరైతే ఉంటారో ఆ యొక్క కుటుంబానికి మూడు ఎకరాల భూ పంపిణీ చేయాలని చెప్పేసి గతంలోనే మేము ఆ యొక్క సమస్య పైన అనేక దఫాలుగా కూడా మేము పోరాటం చేస్తూ వచ్చాం. అయితే రెండు వేల పద్నాలుగు ముందు ఉన్నటువంటి టీడీపీలో అప్పటి ప్రభుత్వం ఎస్సీ కార్పొరేషన్ ద్వారాగా ల్యాండ్ పర్చేస్ స్కీమ్, అంటే ల్యాండ్ పర్చేస్ స్కీమ్ అంటే భూమి కొనుగోలు పథకం కింద పదహైదు లక్షల రూపాయలని కార్పొరేషన్ ఇస్తూ ఎంతో కొంత లబ్ధిదారుడు వేసుకొని తీసుకునే పరిస్థితిని గత ప్రభుత్వం ఇచ్చిన సంగతి మనకు తెలిసిన విషయమే. అలాంటి పథకాన్ని ఏదైతే మూడు ఎకరాల భూ పంపిణీ కార్యక్రమాన్ని యథావిధిగా కొనసాగించడానికి తెలుగుదేశం ప్రభుత్వం శ్రీకారం చుట్టాలని చెప్పేసి ఈ ప్రభుత్వానికి మా యొక్క విజ్ఞప్తిని తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఏదైతే బెస్ట్ అవైలబుల్ స్కీమ్ కానీ లీడ్ క్యాంప్ ద్వారాగా అనేక రకాలుగా లబ్ధి పొందే విధంగా పేదలను ఆదుకునే విధంగా కూడా కొన్ని లోన్లు మంజూరు చేయాల్సిందిగా ఎస్సీ కార్పొరేషన్ ద్వారాగా ఈ యొక్క ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తూ, ఏది ఏమైనా సరే తెలుగుదేశం ప్రభుత్వం పైన అనేక మంది వేలాది మంది లక్షలాది మంది కూడా ఎన్నో ఆశలు పెట్టుకొని ఉన్నారు. ఈ ప్రభుత్వం వస్తే మాకు న్యాయం జరుగుతుంది, సంక్షేమ పథకాలు అదే విధంగా కొనసాగుతూ ముందుకెళ్తాయి. అదేవిధంగా ఏదైతే మూడు ఎకరాల భూ పంపిణీ కానీ, ల్యాండ్ పర్చేస్ స్కీమ్ కానీ, బెస్ట్ అవైలబుల్ కానీ, అదేవిధంగా అంబేద్కర్ విదేశీ విద్య కానీ, ఇలాంటి దాదాపు వైసీపీ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఇరవై ఏడు సంక్షేమ పథకాలు రద్దు చేసినటువంటి వైసీపీ ప్రభుత్వం తిరిగి ఇరవై ఏడు సంక్షేమ పథకాలు కూడా తెలుగుదేశం ప్రభుత్వం ఖచ్చితంగా ప్రవేశపెడుతుందని చెప్పేసి నమ్ముతా ఉన్నాం. అందులో భాగంగానే మేము కేవలం డిమాండ్స్ కాదు, విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మరీ ముఖ్యంగా పేదలు ఆదుకోవడానికి రాష్ట్ర వ్యాప్తంగా ఒక సంవత్సరానికి ఎస్సీ కార్పొరేషన్ ద్వారా కొన్ని వేల మంది లబ్ధి పొందే అవకాశం ఉంటుంది కాబట్టి ఆ యొక్క లబ్ధి పొందే విధంగా మరొక్కసారి తెలుగుదేశం ప్రభుత్వం శ్రీకారం చుట్టాలని చెప్పేసి, అదేవిధంగా సచివాలయంలో ఏదైతే అసెంబ్లీ జరిగే క్రమంలో మేము సచివాలయానికి వెళ్ళి అక్కడ సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా వీరాంజనేయ స్వామి గారిని కూడా కలిసి మా యొక్క ఎస్సీ జనసంఘం తరఫున ఒక డిమాండ్ పత్రాన్ని, వినతి పత్రాన్ని కూడా ఆయనకి అందివ్వడం జరిగింది. అందులో మరి ముఖ్యంగా ఈ ల్యాండ్ పర్చేస్ స్కీమ్ కానీ, ఏదైతే ఎస్సీలకు రావాల్సిన నిధుల అంశం కానీ, సప్లా నిధులు సక్రమంగా అమలు పరచాలని చెప్పేసి ఆయనకి వినతిపత్రం కూడా ఇవ్వడం జరిగింది. మరి ముఖ్యంగా ఈ కమిటీల ద్వారాగా రాష్ట్ర వ్యాప్తంగా రెండు తెలుగు రాష్ట్రాల్లోనే ఎక్కడ సమస్యలు ఉన్నా సరే ఎస్సీ జనసంఘం ఎప్పుడు పనిచేస్తుందని తెలియజేస్తూ జై భీమ్, జై హింద్.